హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో వెజిటబుల్ పులావ్ని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇంట్లో ఉండే చాలా తక్కువ వెజిటబుల్స్తోనే వెజ్ పులావ్ని తయారు చేసుకోవచ్చండి.
ఇక్కడ నేను నార్మల్ బియ్యంనే తీసుకుంటున్నాను. ఒక డబ్బా వరకు బియ్యంని కొలిచి తీసుకున్నాను. ఇప్పుడు నీళ్లు పోసి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ నీళ్లు పోసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నాననివ్వాలి. ఇక్కడ నేను ఇంట్లో వాడే రైస్ని తీసుకుంటున్నాను. కావాలంటే బాస్మతి రైస్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ నీళ్ళని పారబోసి మళ్ళీ నీళ్లు పోసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. రైస్ని ప్రిపేర్ చేయడం కోసం అడుగు మందంగా ఉండే ఒక స్టీల్ గిన్నెను పెట్టేసి ముందుగా నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి కొంచెం ఎక్కువ వేసేసి నూనెని ఒక స్పూన్ వరకు వేసాను. ఇప్పుడు ఓల్ బిర్యానీ మసాలాని వేసేసి ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా వేగనివ్వాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలని, అలాగే సన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలని, నెక్స్ట్ రెండు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే రెండు టమాటాలని, కొన్ని పచ్చి బఠానీని కూడా వేశాను. అలాగే బంగాళాదుంపని ఇలా ముక్కలుగా కట్ చేసి వేశాను. వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి చక్కగా మగ్గనివ్వాలి. ఇలా అంతా కూడా ఒకసారి కలిపేసి సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకుని, అలాగే సన్నగా కట్ చేసి పెట్టిన పుదీనాని కూడా వేశాను. అంతా కూడా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసి రుచికి తగినంత ఉప్పుని, నెక్స్ట్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేశాను. అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే ఉప్పు ఇలా ముక్కల్లో కలిసే విధంగా చక్కగా కలిపేసి ఇప్పుడు మూత పెట్టి వీటిని చక్కగా వేగనివ్వాలి. ఇవి ఒక పది నిమిషాలకే వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేగిపోతాయి. అంతా కూడా ఒకసారి కలిపేసి ఇప్పుడు నీళ్ళని కొలిచి తీసుకోవాలి. మనం ఏ డబ్బాతో అయితే బియ్యం కొలిచామో అదే డబ్బాతో ఒకటిన్నర వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను కేజీ వరకు బియ్యం తీసుకున్నాను. దానికి తగ్గట్టుగా ఇలా నీళ్ళు వేసేసి ఒకసారి అంతా కూడా కలిపేసి కొంచెం కసూరి మేతిని ఇలా రబ్ చేసి వేశాను. మనం ఉప్పు వేసాం కదా, ఒకసారి రుచి చూసి తక్కువైతే ఇప్పుడు వేసుకోవచ్చు. అలాగే కొంచెం ధనియా పౌడర్ని కూడా వేసేసి అంతా కూడా కలిపి మూత పెట్టి ఎసర చక్కగా కాగనివ్వాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న బియ్యంని వేస్తున్నాను. బియ్యం చక్కగా నానితేనే అన్నం పొడి పొడిలాడుతూ ప్రిపేర్ అవుతుంది. ఇలా బియ్యం వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపేస్తున్నాను. ఇలా కలిపేసి మూత పెట్టి గ్యాస్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా ఉడికించాలి. ఇక్కడ చూడండి, అన్నం ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడుకుతున్నప్పుడు మరొకసారి కలిపి మూత తీసి ఈ ఎసరంతా కూడా అబ్జర్వ్ అయ్యే వరకు ఉడికించాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నం ఇలా చక్కగా ఉడికిన తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి పది నిమిషాల పాటు ఉడికించాలి.
ఇక్కడ చూడండి, పది నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నం ఇలా చక్కగా పొడి పొడిలాడుతూ ప్రిపేర్ అవ్వాలి. అన్నం ఇలా చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఐదు నిమిషాల తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే వెజిటబుల్ పులావ్ చాలా రుచిగా ఉంటుందండి. ఈ వెజిటబుల్ పులావ్ని చాలా తక్కువ టైంలో ఇంట్లో ఉన్న వెజిటబుల్స్తోనే తయారు చేసుకోవచ్చు. అంతే అండి. Thank you for watching.